హాయ్ అండి, welcome to Kathalamalika channel. ఈరోజు మనం వినబోయే స్టోరీ అంతులేని ప్రేమ part twenty nine. Story వినబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ గురించి కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.
నిజం తెలిసిన తర్వాత మనోహర్ ఎంత బాధపడుతున్నాడో శిరీష కూడా అంతకంటే ఎక్కువగా సౌమ్య స్థానంలో ఉండి ఆలోచిస్తూ బాధపడుతుంది. బావా, మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఏం లాభం లేదు. ముందుగా చిన్నత్తయ్యకి, సౌమ్యకి మామయ్య గురించి నిజం చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మనం అడ్డు చెప్పకూడదు అని శిరీష మనోహర్కి సలహా ఇచ్చింది. కానీ ఎలా చెప్పాలి? మా పిన్ని గురించి నీకు పూర్తిగా తెలీదు. ఆవిడ పైకి మాత్రమే అలా గంభీరంగా కనిపిస్తుంది, కానీ చాలా సున్నితమైన మనసు. బాబాయ్ గురించి తెలిసిన తర్వాత తట్టుకోగలదా?
అంతెందుకు, సౌమ్య తన సొంత కూతురు కాదు అని తెలిస్తే పిన్ని సౌమ్య ఇద్దరూ నరకయాతన అనుభవిస్తారు. పిన్నికి రఘు అంటే ప్రాణం, కానీ సౌమ్యాన్ని తన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటుంది. అలాంటి తల్లి మనసుకు నేను బాధ ఎలా కలిగించను? లేదు లేదు, అసలు నిజం వాళ్లకు తెలియకూడదు. మా నాన్న అన్ని బంధాల గురించి ఆలోచించే ఈ నిజాన్ని దాచిపెట్టాడు. ఇప్పుడు నేను అందరి మధ్య కలతలు పెట్టలేను. ఒకవేళ నువ్వు చెప్పినట్టే వాళ్ళకి నిజం తెలిస్తే కుటుంబం ముక్కలైపోతుంది. మా నాన్న మౌనంగా ఇన్ని సంవత్సరాలు నిందలు మోస్తూ ఉన్నాడు. అదంతా ఎందుకోసం? కుటుంబం కోసమే కదా. ఏంటి బావా నువ్వు కూడా పొలంలో కలుపు తీపిస్తావు ఎందుకని? అలాగే వదిలేస్తే చేనంతా పాడవుతుందనే కదా. మరలాంటప్పుడు ఇంట్లో కూడా మీ బాబాయ్ లాంటి కలుపు మొక్కని దూరం పెట్టాలి కదా. అతని వల్ల ఇంకా ఎంతమంది బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించు అని శిరీష అనగానే మనోహర్ ఆమె వైపే చూస్తూ, నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు, నేను చూసుకుంటాను. పిన్ని బాధపడకుండా, సౌమ్యకి నిజం తెలియకుండా బాబాయ్ని రఘుని నేను దారిలో పెడతాను. ఇన్ని రోజులు నిజం తెలియక మా బాబాయ్ ఏది చెప్తే అది నిజమని నమ్మాను. కానీ ఇప్పుడు అలా జరగదు అని మనోహర్ అనగానే శిరీష అతని చేతులు పట్టుకుంటూ, బావా ప్లీజ్ ఒక్కసారి బాగా ఆలోచించు. సొంత కూతురు సౌమ్యని చంపాలి అనుకున్న అతను నిన్ను ఏమైనా చేస్తాడేమో అని నాకు భయంగా ఉంది. అయ్యో సిరమ్మ, నాకేమీ కాదు. నువ్వే అంటావు కదా నేను ఒక పెద్ద రౌడీని అని, మరి నాకేమవుతుంది? వాళ్ళని ఎలా మారుస్తానో నువ్వే చూస్తావు కదా. ఇక ఎక్కువగా ఆలోచించకు, హాయిగా పడుకో అని మనోహర్ అనగానే శిరీష కంగారు పడుతూనే అతని ఒడిలోనే తలపెట్టుకొని పడుకుంది.
మనోహర్ ఆలోచనల నుండి తేరుకొని శిరీషని చేతులతో ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి ఆమెకు దగ్గరగా జరిగి వాటేసుకొని పడుకున్నాడు. ఉదయాన్నే నిద్రలేచిన కీర్తికి ఇల్లంతా ఒక పండగ వాతావరణంలా కనిపించింది. వాకిట్లో అందంగా ముగ్గు వేసి ఉంది. దేవుడి గదిలో నుండి గుమ్మమని అగరత్తుల వాసన, వంటగదిలో నుండి కమ్మటి రుచుల వాసన కీర్తి ముక్కుని తరుముతూ ఉన్నాయి. బయట శారద గారు పని వాళ్ళపై అరుస్తూ ఉన్నారు. శిరీష అత్తగారితో పరుగులు తీస్తూ ఆవిడకు స్నానం చేయించడానికి ఇబ్బంది పడుతూ ఉంది. సౌమ్య కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతూ కనిపించింది. స్వప్న తన గదిలో రెస్ట్ తీసుకుంటూ ఉంది. శిరీష ఇబ్బందిని చూడలేక నరసింహ గారు ఆవిడకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. కీర్తికి వాళ్ళందరూ చాలా బాగా నచ్చారు. ముఖ్యంగా వాళ్ళ ఇల్లు. ఇల్లు ఎంత పెద్దగా ఉంటుందో ఇక్కడ ఉండే మనుషుల మనసులు కూడా అంతే పెద్దవి. నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని కీర్తి చాలా సంతోషపడింది. ఆమెకు కూడా వాళ్ళ అమ్మా నాన్నలు గుర్తుకు వచ్చారు. వాళ్ళు బ్రతికే ఉండి ఉంటే నేను కూడా మా అమ్మా నాన్నలతో ఇలాగే సంతోషంగా ఉండేదాన్నేమో అని మనసులోనే బాధపడుతూ శిరీషలో ఆమెని చూసుకుంటూ ఉంది. సిరి, నాకు నా బట్టలు కనిపించడం లేవు అని మనోహర్ గదిలో నుండి కేక వేస్తూ ఉన్నాడు. ఆహా, వస్తున్నాను, కొద్దిసేపు ఆగండి అని శిరీష అంటూ ఉంది. ఏంటి, ఈ మనోహర్కి తన బట్టలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలీదా? అయినా అన్ని పనులు ఆడవాళ్ళే ఎందుకు చేయాలి అని కోపగించుకుంటూనే కీర్తి శిరీష పనిలో ఉంది అని మనోహర్ గదిలోకి వెళ్ళబోయింది. కానీ శిరీష ఆమె వెనకాలే తన గది వైపు వెళ్తూ, కీర్తి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అదే మనో గారు పిలుస్తున్నారు కదా, వెళ్ళి ఆయన బట్టలు ఇద్దామని వెళ్తున్నాను అని చెప్పగానే శిరీష కోపంగా ఆమె వైపే చూస్తూ, నీకు ఈ ఇల్లు కొత్త, మరి నా గదిలో ఉన్న నా భర్త బట్టలు ఎక్కడ ఉన్నాయో నీకెలా తెలుస్తుంది అని అడిగింది. అయ్యో, అదేం ప్రశ్న శిరీష, బట్టలు అన్నాక కబోర్డ్లోనో బీర్వాలోనో ఉంటాయి కదా, అందులో చూస్తే మనం వేసుకునే బట్టలు కనిపిస్తాయి కదా అని కీర్తి సమాధానం ఇవ్వగానే శిరీషకి ఒళ్ళు మండిపోయింది. ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతుంది, ఈమెతో నాకు గొడవ ఎందుకు అని శిరీష మనసులోనే అనుకుంటూ, కీర్తి నువ్వు వెళ్ళి టిఫిన్ చెయ్యి, మనోహర్ గురించి నేను చేసుకుంటాను, అయినా పిలిచింది నన్ను, అయినా వేరే వాళ్ళ గదిలోకి వెళ్ళడం మేనేజ్ కాదు అని నీకు తెలీదా?
తెలుసు, కానీ గదిలో ఎవరూ లేనప్పుడు వెళ్ళడం మేనర్స్ కాదు అని తెలుసు. మనోహర్ గదిలోనే ఉన్నాడు కదా అని కీర్తి చెప్పగానే శిరీషకి ఇంకా కోపం ఎక్కువైపోయింది. వాళ్ళిద్దరు మాటలు విన్న సౌమ్య కీర్తి దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని, కీర్తి మనమిద్దరం టిఫిన్ చేద్దాం పదా, ఇక్కడ వదినతో ఏం కబుర్లు చెప్తున్నావు? వదిన నువ్వు కూడా ఏంటి, అన్నయ్య పిలుస్తున్నాడు కదా, వెళ్ళు, వెళ్ళి అన్నయ్యకి ఏం కావాలో చూసుకో అని సౌమ్య చెప్పగానే శిరీష కీర్తి వైపే చూస్తూ గదిలోకి వెళ్ళింది. అసలు ఏంటి సౌమ్య మీ వదిన ప్రాబ్లం? అంతా బాగానే చేస్తుంది, అందరితో బాగానే ఉంటుంది, నాతోనే ఎందుకు అలా మాట్లాడుతుంది అని కీర్తి అనగానే సౌమ్య చిరునవ్వు నవ్వుతూ, నువ్వేమీ చేయలేదు, కానీ నువ్వే మా వదినకి పెద్ద ప్రాబ్లం. నువ్వు అన్నయ్యతో చనువుగా ఉంటే వదిన తట్టుకోలేకపోతుంది. ఈ విషయం నీతో నేను చెప్పలేను, ఎందుకంటే నువ్వు పుట్టి పెరిగిన కల్చర్ అలాంటిది. భార్యాభర్తల మధ్యలోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మా వదినలాగే మాట తీరు ప్రవర్తన మారుతుందేమో అని సౌమ్య మనసులోనే అనుకుంటూ, అదేమీ లేదు కీర్తి, మా వదిన మామూలుగానే ఉంది, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించకు అని చెప్పింది. మనోహర్ బట్టలు వేసుకుని శిరీష కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కోపంగా గదిలోకి వెళ్ళిన శిరీష మనోహర్ వైపే చూస్తూ, ఏంటి నువ్వు కూడా నన్ను ఆట పట్టిస్తున్నావా? స్నానం చేసుకుని బట్టలు వేసుకున్నావు కదా, మరి నన్నెందుకు పిలుస్తున్నావు అని కాస్త కోపంగా అన్నది. వామ్మో, ఏంటి అంత కోపంగా ఉన్నావు? అయినా సరిగ్గా నువ్వు నన్ను పట్టించుకోలేకపోయినా నేను మాత్రం నీ చుట్టే తిరుగుతూ ఉన్నాను. పాపం పోనీ నా మొగుడే కదా అని కనీసం నన్ను దగ్గరికి కూడా తీసుకోవడం లేదు. నాకున్న టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి నీతో కొద్దిసేపు సరదాగా ఉండాలి అని పిలిస్తే నువ్వేంటే నా మీద రుసరుసలాడుతున్నావు అంటూ శిరీష నడుము చుట్టూ చేతులు వేసి ఆమెను చుట్టేశాడు. అతని మీసాలతో ఆమె మెడవంపుల్లో చక్కిలి పెడుతున్నాడు. అతని స్పర్శ తాకగానే శిరీషకి కోపం కరిగిపోయింది. కొద్దిసేపు ఇద్దరు మౌనంగా ఉన్నారు. శిరీషకి ఏదో గుర్తుకు వచ్చి టక్కున తేరుకొని అతన్ని కాస్త దూరం నెట్టింది. అతని కళ్ళలోకే చూస్తూ, బావా నా మీద ఎంత ప్రేమ ఉందో రాత్రే చెప్పావు. నీ మీద నాకు నమ్మకం ఉంది, కానీ బయట తిరిగే ఆడవాళ్ళ మీద నాకు అస్సలు నమ్మకం లేదు. నాకు మాట ఇవ్వు, ఏ అమ్మాయితో అయినా నువ్వు చనువుగా ఉండకూడదు, అందరితో నువ్వు అన్నయ్య అనే పిలిపించుకోవాలి అని శిరీష అనగానే మనోహర్ నవ్వుతూ,
ఏంటి అసలు నువ్వు ఏం చేస్తున్నావు? అయినా ఎవరు ఏ వరస ఉంటే ఆ వరసతో పిలుస్తారు కదా, అందరినీ అన్నయ్య అని పిలవమంటే బాగుండదేమో అని మనోహర్ అనగానే శిరీష కళ్ళెర్ర చేసి, నాకు అదంతా తెలీదు, నువ్వు అందరి అమ్మాయిలతో అన్నయ్య అనే పిలిపించుకోవాలి. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న కీర్తిని నువ్వు చెల్లెల్లా చూడాలి, ఆమె కూడా నిన్ను అన్నయ్య అనే పిలవాలి అని శిరీష అన్నది. ఓహో, నీ నీ భయం కీర్తి వల్ల వచ్చిందా? అయినా పిలుపులో ఏముందే, తను ఇక్కడే ఉండిపోదు కదా, నువ్వు ఇంకేమీ టెన్షన్ పెట్టుకోకు. నా కళ్ళకి అందంగా నువ్వు తప్ప ఇంకెవ్వరూ కనబడరు. అయినా నా కోపాన్ని, నా ప్రేమను నన్ను అర్థం చేసుకుని నన్ను భరించేంత ఓపిక ఉన్నది నీకు మాత్రమే. నువ్వు నా మీద ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు పిచ్చిదానా అంటూ మనోహర్ శిరీష తలపై ఒక్క మొట్టికాయ వేస్తూ అన్నాడు. అబ్బా, మరీ ఇంత గట్టిగా కొడతావా అని శిరీష బొంగమూతి పెట్టుకుంది. ఏయ్, ముందే చెప్పాను కదా, నువ్వు అలా మూతి విరిస్తే నేనేం చేస్తాను అంటూ అతను ఆమె పెదాలను అతని పెదాలతో బంధించబోయాడు. కానీ శిరీష అతన్ని పక్కకి నెట్టేస్తూ ఇక చాలు పదండి అంటూ మనోహర్ని తీసుకుని హాల్లోకి వచ్చింది. కీర్తి సౌమ్య లంగా ఓణి వేసుకుని ఎంతో అందంగా రెడీ అయి ఉంది. మను, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎలా ఉంది ఈ లంగావోణి అని కీర్తి అడగగానే మనోహర్ ఆమెనే చూస్తూ సూపర్గా ఉన్నావు, నీ అంత అందంగా ఇంకెవ్వరూ లేరు అని మనోహర్ అనగానే శిరీష కోపంతో రగిలిపోతూ ఉంది. అవునా, సరే పద, నాకు ఒకసారి ఈ ఊరంతా చూపించు. అలాగే నిన్న నేను చెప్పిన ప్లాన్ ప్రకారం మేము తీసుకుపోయే పొలానికి దారి కూడా చూపించు అని కీర్తి అడగగానే మనోహర్ సరే పద అంటూ ఆమెని తీసుకుని బయటికి వెళ్ళాడు. గార్డెన్లో ఉన్న తల్లిని చూసి మనోహర్ పద్మ దగ్గరికి వెళ్ళాడు. ఆమె మనోహర్ని చూసి ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని ప్రశ్నించింది. తల్లి అలా అడుగుతూ ఉంటే మనోహర్కి చాలా బాగా అనిపించింది. అంతలోనే ఆమె మళ్ళీ చిన్న పిల్లలా మారిపోయి మను రా ఆడుకుందాం అని పిలుస్తూ ఉంది. పద్మ, నీతో ఆడుకోవడానికి నేను ఉన్నాను కదా, వాడిని వెళ్ళని అని నరసింహ గారు అన్నారు. మనోహర్ తండ్రి కళ్ళల్లోకి నేరుగా చూడలేక దిక్కులు చూస్తూ, మిమ్మల్ని అమ్మ బాగా ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉంది, ఒక నర్సుని పెడదాము, అప్పుడు మీకు కూడా కాస్త రెస్ట్ దొరుకుతుంది అని తండ్రి ఆరోగ్యం గురించి ఆలోచించి అన్నాడు.
ఆయన చిరునవ్వు నవ్వుతూ, నా గురించి ఆలోచించావు, నాకు అంతే చాలు. కానీ మీ అమ్మను నేనే చూసుకోవాలి. ఇప్పుడు నాకు వేరే పని అంటూ ఏమీ లేదు కదా అని అన్నాడు. మనోహర్ సరే అంటూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే నరసింహ గారు మనోహర్ అని పిలిచాడు. అతను అడుగు ముందుకు వేయకుండా అక్కడే ఆగిపోయాడు. ఆ రోజు రాత్రి మేము మాట్లాడుకుంటూ ఉన్న మాటలన్నీ నువ్వు విన్నావు అని నాకు తెలుసు. నీతో నేను మాట్లాడాలి. ఒకసారి ఒంటరిగా నన్ను కలవగలవా అని తండ్రి అడగగానే మనోహర్ కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. సరే అంటూ తల మాత్రమే ఊపేసి తండ్రి వైపు చూడకుండా అక్కడి నుండి కీర్తిని తీసుకొని వెళ్ళిపోయాడు. కీర్తి అంటే నచ్చని శిరీష భర్తతో కలిసి బయటికి వెళ్ళింది అని ఆమె మీద ఇంకా కోపం పెంచుకుంటూ ఉంది. సాయంత్రం వేళ అందరూ కాఫీలు తాగారు. పొద్దున వెళ్ళిన కీర్తి ఇంకా ఇంటికి రాలేదు అని శిరీష కంగారు పడుతూ ఉంది. సౌమ్య దగ్గరికి వచ్చిన పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. శిరీష వాళ్ళకు హోంవర్క్ చేయిస్తూనే గుమ్మం వైపే చూస్తూ ఉంది. కీర్తి ఒక్కతే ఇంటికి రావడంతో శిరీష అటు ఇటు చూస్తూ మనోహర్ని వెతుకుతూ ఉంది. అదేంటి నువ్వే వచ్చావు, మా అన్నయ్య ఎక్కడా అని సౌమ్య అడిగింది. అయ్య బాబోయ్, మీ అన్నయ్యకి ఎన్ని పనులున్నాయో, నన్ను ఇక్కడ దింపేసి కొంచెం పని ఉంది అంటూ అటువైపు వెళ్ళాడు. ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పాడు. ఈ పిల్లలంతా ఏంటి, నువ్వు వీళ్ళకి ట్యూషన్ చెప్తున్నావా అని కీర్తి పిల్లల వైపు చూస్తూ అడిగింది. అవును, ఏదో కాలక్షేపం కోసం అంటూ వాళ్ళ వర్క్ అయిపోవడంతో వాళ్ళని ఆడించడానికి పైకి లేపింది.
వావ్, గేమ్స్ కూడానా, నేను కూడా ఆడచ్చా అంటూ కీర్తి పిల్లలతో కలిసిపోయి ఆడుకుంటూ ఉంది. ప్రతిరోజు పద్మ కూడా వాళ్ళతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. కీర్తి ఆటలో ఉంది అని శిరీష పిల్లలని ఆడించకుండా ఆమె కూడా ఆడకుండా లోపలికి వెళ్ళి, స్వప్న నీకు ఇప్పుడు ఎలా ఉంది, నీకోసం ఏం వండాలి అని ఆమెని అడిగి మిగతా ఇంటి వాళ్ళ కోసం ఏం వంట చేయాలా అని ఆలోచిస్తూ ఉంది. బయట చాలా అరుపులు వినిపిస్తున్నాయి. కీర్తి కళ్ళకు గంతలు కట్టి ఉన్నాయి.
ఈ పిల్ల ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తుందో ఏమో అని శిరీష అనుకుంటూ ఉంది. అప్పుడే కీర్తి మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. అయ్యో మనోహర్, నువ్వలా తాకకు, నడుముపై చేతులు వేయకు, నాకు ఏదోలా ఉంది అని కీర్తి అనే మాటలు విని శిరీషకి గుండె వేగం పెరిగిపోయింది. ఏంటి బావ కీర్తి శరీరాన్ని తాకుతున్నాడా అంటూ కంగారు పడుతూ పరుగు పరుగున బయటికి వచ్చి చేసింది. సౌమ్య పిల్లలు కొద్ది దూరంలో ఉన్నారు. కీర్తి మాత్రమే ఒంటరిగా ఉంది. ఆమెకు దగ్గరగా ఉన్న అతన్ని చూసి శిరీష గట్టిగా అరిచేసింది.
మిగతా స్టోరీ నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for listening. Bye bye.